Multi utility legged equipment, simple గా షార్ట్ కట్ లో చెప్పాలంటే మ్యూల్. భవిష్యత్ యుద్ధాల్లో అత్యంత కీలక పాత్ర పోషించేది ఇదే. ఇండియన్ ఆర్మీని హైటెక్ గా మార్చబోతోంది కూడా ఇదే. మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలే కాదు, నెక్స్ట్ జనరేషన్ యుద్ధాలకు సైతం ఇండియన్ ఆర్మీ సిద్ధమవుతోంది. ప్రతికూల పరిస్థితులుండే చోట అడ్వాన్స్డ్ యాక్షన్తో ఎనిమీకి చెక్ పెట్టేందుకు కావలసినవన్నీ సమకూర్చుకుంటోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే భారత ఆర్మీ ఇప్పుడు హైటెక్ గా మారుతోంది. అందులో భాగంగా రోబోటిక్ డాగ్స్ ను పరిచయం చేసింది. అయితే ఇప్పటికిప్పుడు రోబోటిక్ మ్యూల్స్ పై ఫోకస్ చేయటం వెనుక రీజన్ ఏంటి? ప్రతికూల పరిస్థితులుండే హిమాలయాల్లో రోబో డాగ్స్ ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నాయి?
హైటెక్ వార్ఫేర్ పై ఫోకస్ చేసిన ఇండియన్ ఆర్మీ, రోబోటిక్ మ్యూల్స్ ను యాక్షన్లోకి దించిన భారత్. కఠిన సరిహద్దులలో మ్యూల్స్ ఎందుకంత కీలకం? మారుతున్న కాలంతో పాటే మనమూ మారాలి, లేదంటే వెనుకబడిపోతాం. అలాంటిది ఓ దేశానికి రక్షణ కల్పించడంలో ఇంకెంత అప్డేట్ అవ్వాలి? ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో ఆ తరహా మార్పులే కనిపిస్తున్నాయి. గతంలో సింగిల్ బుల్లెట్ కోసం ఇతర దేశాలపై ఆధారపడిన భారత్ ఇప్పుడు శత్రు భీకర మిస్సైళ్లను ప్రపంచానికి పరిచయం చేస్తోంది. ఈ మార్పంతా మన కళ్ల ముందు జరిగిందే. అయితే ఇప్పుడు ఆ మార్పును నెక్స్ట్ లెవెల్కు చేర్చేందుకు సిద్ధమైంది. చైనా పాక్ సరిహద్దుల్లో విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోతున్న సైనికులకు అండగా ఉండేలా, శత్రువుల దాడులను క్షణాల్లో తిప్పికొట్టేలా అధునాతన ఆయుధాలు, పరికరాలను సమకూర్చుకుంటోంది. ఇందులో భాగంగానే డ్రోన్లు, జెట్ ప్యాక్ సూట్లు, రోబోటిక్ మ్యూల్స్ పై ఫోకస్ చేసింది. వాటిలో మొదటి అస్త్రమైన మ్యూల్స్ ఆర్మీ చేతికందాయి. అయితే ఇవి రష్యా నుంచో మరో దేశం నుంచో దిగుమతి చేసుకోవట్లేదు, మన దేశానికి చెందిన సంస్థే తయారు చేసింది. అందుకే ఇండియన్ ఆర్మీ ఇప్పుడు హైటెక్గా మారుతోంది. రెండేళ్ల క్రితం సరిహద్దుల్లో సైనికుల కోసం 130 డ్రోన్ సిస్టమ్స్, 48 ఐరన్ మ్యాన్ శైలి జెట్ ప్యాక్ సూట్లు, 100 రోబోటిక్ మ్యూల్స్ ను కొనుగోలు చేసేందుకు భారత సైన్యం ఆదేశాలిచ్చింది. ఆ రోబోటిక్ మ్యూల్స్ ఇప్పుడు అందుబాటులోకొచ్చాయి. 77వ సైనిక దినోత్సవం సందర్భంగా మహారాష్ట్రలో నిర్వహించిన ఆర్మీ పరేడ్లో రోబోటిక్ డాగ్స్ చేసిన మార్చ్ ఫాస్ట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రస్తుతం వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. పూణేలోని బాంబే ఇంజనీరింగ్ గ్రూప్నకు చెందిన పరేడ్ మైదానంలో ఈ ప్రదర్శన జరిగింది. భారత సైన్యానికి చెందిన ప్రత్యేక టీం మార్చ్ ఫాస్ట్ నిర్వహించింది. ఈ బృందంలోని సైనికులు 4 పాదాలతో కూడిన రోబోలను రిమోట్తో ఆపరేట్ చేస్తూ కనిపించారు. ఈ రోబోలు క్రమశిక్షణగా ముందుకు సాగుతూ ఉండగా వాటి వెనుకే సైనికులు నడిచారు. రోబోల నడక శైలి ఈ పరేడ్ను వీక్షించిన వారిని అమితంగా ఆకట్టుకుంది. 4 కాళ్లతో కూడిన 8 రోబోలను భారత సైన్యం అత్యాధునిక సాంకేతికతతో తయారు చేసింది. రక్షణ రంగ పరిశీలకులు వీటిని రోబోటిక్ డాగ్స్గా పిలుస్తున్నారు. ఢిల్లీకి చెందిన Aero Arc private limited company ఈ రోబోలను తయారు చేసింది. అందువల్ల వీటికి ఆర్క్వి మ్యూల్ అని పేరు పెట్టారు. ఇప్పటి వరకు ఏరో ఆర్క్ కంపెనీ నుంచి ఇండియన్ ఆర్మీ దాదాపు 100 రోబోలని కొనుగోలు చేసింది. ఈ రోబోలకు పెట్టిన పేరులోని మ్యూల్ అనే పదానికి అర్థం మల్టీ యుటిలిటీ లెగ్డ్ ఎక్విప్మెంట్. వీటిని రిమోట్తో ఆపరేట్ చేయొచ్చు. స్వయం ప్రతిపత్తితోనూ ఈ రోబోలు పనిచేస్తాయి.
పెరిమీటర్లు, సైనిక పహారా, రసాయన సంబంధిత ప్రమాదాలు, బయోలాజికల్ దాడులు, న్యూక్లియర్ పదార్థాల పేలుళ్లు సంభవించినప్పుడు ఆర్క్వీ మ్యూల్ రోబోలను మోహరిస్తారు. బాంబులను నిర్వీర్యం చేసేందుకు సైతం వీటిని వినియోగిస్తారు. నిజానికి లడఖ్లోని సరిహద్దుల్లో పనిచేసే సైనికులకు ఆహారం, సైనిక పరికరాలు, ఇతర అవసరాల సరఫరా కోసం భారత ఆర్మీ చాలా కష్టపడాల్సొస్తోంది. అక్కడ ఉన్నదంతా రాతి భూభాగం కావటంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ రోబోటిక్ మ్యూల్స్ దూరంగా ఉన్న సైనికులకు సహాయం చేసేందుకు పనికొస్తాయి. కార్గిల్ యుద్ధ సమయంలో సైనికులకు సంబంధించిన వెపన్స్, వస్తువులు, ఆహారాన్ని గాడిదల ద్వారా చేరవేసేవారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వాటిని వాడుతున్నారు. కానీ ఇప్పుడు మాత్రం రోబోటిక్ మ్యూల్స్ను వాడుకోవాలని ఇండియన్ ఆర్మీ భావిస్తోంది. రోబోటిక్ మ్యూల్స్ దాని పొడవు, వెడల్పు, ఎత్తు 1 మీటర్ వరకు ఉంటుంది. రోబోటిక్ మ్యూల్ బరువు 60 కిలోల వరకు ఉంటుంది. దీనిని దాదాపు 4000 మీటర్ల ఎత్తులో ఉపయోగించొచ్చు. సుమారు 10 సంవత్సరాల పాటు పనిచేస్తాయని వీటిని తయారు చేసిన సంస్థ చెబుతోంది. రోబోటిక్ డాగ్స్ను మాత్రమే కాదు, జెట్ ప్యాక్ సూట్లపైన ఆర్మీ దృష్టి సారించింది. జెట్ ప్యాక్ సూట్ అనేది సైనికుడు గాల్లో ఎగరటానికి ఉపయోగించే పరికరం. సింపుల్గా చెప్పాలంటే ఐరన్ మ్యాన్లో కనిపించే సూట్ అన్నమాట. ఇది సాధారణంగా జెట్ ఇంజన్లతో కూడిన బ్యాక్ ప్యాక్ను కలిగుంటుంది. సుమారు 3000 మీటర్ల ఎత్తు వరకు పర్వతాలు, ఎడారులు, మైదాన ప్రాంతాలలో జెట్ ప్యాక్లు పనిచేస్తాయని రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. వీటిని ధరించడం ద్వారా ఎలాంటి రోడ్డు, రైలు మార్గాలు లేని కఠినమైన ప్రాంతాలకు భారత సైనికులు వెళ్లేందుకు వీలుంటుంది. శత్రువుపై దాడి చేసేందుకు వేగంగా కదలటానికి సైతం ఈ సూట్లు సహాయపడతాయని మిలిటరీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. భారత చైనా సరిహద్దుల్లోని లడఖ్ లాంటి కఠిన ప్రాంతాల్లో నిఘా పెట్టే సైనికులకు జెట్ ప్యాక్ సూట్లు ఓ వరంగానే భావించొచ్చు. అక్కడి కఠిన వాతావరణంలో ఎమర్జెన్సీ సేవలందించేందుకు ఈ అడ్వాన్స్డ్ సూట్లు ఎంతగానో ఉపయోగపడతాయంటున్నారు. నిజానికి ఇతర దేశాలతో పోల్చుకుంటే మన దేశ సరిహద్దులు చాలా కఠినంగా ఉంటాయి. ముఖ్యంగా చైనాతో సుమారుగా 4000 కిలోమీటర్ల సరిహద్దులలో చాలా చోట్ల ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. ఇలాంటి కఠిన ప్రాంతాల్లో పహారా కాస్తున్న సేనలకు ఆహారం, ఔషధాలు, ఆయుధాలను తరలించేందుకు గాడిదలపై ఆధారపడటం అన్ని విధాలా నష్టమే. ఆ సమస్యలన్నింటికీ రోబోటిక్ మ్యూల్స్ చెక్ పెట్టబోతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ప్రతికూల ప్రాంతాల్లో ఉండే సైనికులకు రోబోటిక్ మ్యూల్స్ కొండంత బలంగా నిలుస్తాయి. ఇదే సమయంలో శత్రువు కంటే ఓ అడుగు ముందే ఉండటానికి కూడా ఇవి హెల్ప్ అవుతాయి. ఈ రెండింటితో పాటు అత్యాధునిక డ్రోన్ సిస్టంలను సైతం సిద్ధం చేస్తోంది. ఇవన్నీ త్వరలోనే సరిహద్దుల్లో సేనలకు అందుబాటులోకి రానున్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఇండియన్ ఆర్మీ తీసుకుంటున్న ఈ చర్యలు సరిహద్దులలో సైనికులను మరింత ఉత్సాహంతో పనిచేసేలా చేస్తాయనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.